నమస్తే ప్రజలారా, welcome to News One Network. ఇక్కడ ఒక టైటిల్ మనకు కనపడతా ఉన్నది. ఇదికి వందకి వంద శాతం ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఇదే ముచ్చట జరుగుతూ ఉన్నది. ముగ్గురు గురించే మాట్లాడుకుంటా ఉన్నారు. ఒకటి నరేంద్ర మోడీ, రెండు నారా చంద్రబాబు నాయుడు, మూడు నితీష్ కుమార్. ఇట్లా ముగ్గురు గురించలే ముచ్చట. మరిగా ఆయనకి వీళ్ళిద్దరు అయిపోయారు. ఖచ్చితంగా వాళ్ళిద్దరిని కనిపెట్టుకొని ఉంటా ఉన్నాడు. ఎప్పటి నుంచి వెళ్ళి జూన్ నాలుగో తారీఖు మధ్యాహ్నం ఎప్పుడైతే రిజల్ట్ వచ్చినాయో ఇక అప్పటి నుంచి వెళ్ళి వాళ్ళిద్దరిని కనిపెట్టుకొని ఇక భార్యాభర్తలు ఎట్లుంటారు అంటే అంతకంటే దారుణంగా ఇక అంతకంటే దారుణంగా నరేంద్ర మోడీ వాళ్ళిద్దరిని కనిపెట్టుకున్నాడు. మరి ఇక ప్రధాన విషయం ఏంటంటే చార్సో పార్ నాలుగు వందల సీట్లతోటి మేము అధికారంలోకి వచ్చేస్తా ఉన్నాం. వందకి వంద శాతం బీజేపీ సర్కార్, నరేంద్ర మోడీ సర్కార్ అధికారంలోకి మూడవసారి వస్తా ఉన్నది, త్రీ పాయింట్ జీరో అని చెప్పుకున్నటువంటి నరేంద్ర మోడీకి పెద్ద షాక్ తగిలింది. ఎంత షాక్ అంటే మామూలు షాక్ కాదు. గతంలో మూడు వందల మూడు సీట్లు కేవలం వాళ్ళ సొంత పార్టీకి కైవసం చేసుకొని రైట్ మోడీ సర్కార్ అని చెప్పేసి చెప్పుకున్నారు. అంతకు ముందు రెండు వందల ఎనభై రెండు సీట్లు వచ్చినాయి, అధికారం చేపట్టిండు నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి అయింది రెండు సార్లు కూడా. ఇక ఈసారి ఎవ్వరు ఊహించినంతవంటి రీతిలో మేము అయోధ్యలో రామ మందిరం కట్టేసినాం, ట్రిపుల్ తలాక్ రద్దు చేసేసినాం, ప్రధానంగా ముస్లింల రిజర్వేషన్లు తీసేస్తా ఉన్నాం, మేము అధికారంలోకి వచ్చుడుతోటే ఫస్ట్ ఫస్ట్ ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేయడానికే సంతకం పెడతానని చెప్పి విర్రవీగి ఇవాళ ఎన్నికల్లోకి పోతే ఏమైంది? రెండు వందల డెబ్బై రెండు సీట్లు రావాలి, రెండు వందల నలభై రెండు సీట్లకే పరిమితం అయిపోయిండు. ఇక ఇప్పుడు ఏంది ముచ్చట? ఆడ ఇండియా కూటమి బలంగా, గతంలో ఇండియా కూటమి కేవలం నూట ముప్పై స్థానాలకే పరిమితమైతే ఈరోజు రెండు వందల ముప్పై ఐదు స్థానాలకి పరిమితమైంది. అంటే దాదాపుగా వంద నుంచి నూట ఐదు స్థానాలు ఇండియా కూటమికి పెరిగింది. ఏ రేంజ్లో బీజేపీ పార్టీ మీద, నరేంద్ర మోడీ మీద ఎంత వ్యతిరేకత వచ్చిందో ఒకసారి అర్థం చేసుకోండి. ఏడబోయినాయి నాలుగు వందలు నాలుగు వందల సీట్లు పోయినాయి. ఇక ఇప్పుడు ఈయనకి కేవలం రెండు వందల నలభై సీట్లు మాత్రమే వచ్చినాయి. ఈయనకి ఈయనకి రెండు వందల నలభై సీట్లు మాత్రమే వస్తే ఇక ఇప్పుడు ఏం కావాలి? ముప్పై రెండు స్థానాలు కావాలి. ఈయన ఇప్పుడు అధికారాన్ని చేపట్టాలంటే ముప్పై రెండు స్థానాలు ఖచ్చితంగా కావాల్సిందే. ఇక ఈయన దగ్గర ఒక పద్దెనిమిది ఉన్నాయి, ఈయన దగ్గర ఒక పన్నెండు ఉన్నాయి. వీళ్ళిద్దరూ ఈయనకి మద్దతు ఇస్తేనే ఇవాళ ప్రధానమంత్రి అవుతాడు. లేకపోతే వీళ్ళిద్దరు కనుక కొద్దిగా అటు ఇటు అయ్యి రాహుల్ గాంధీకి ఇండియా కూటమికి ఇస్తే మాత్రానికి మొత్తం తారుమారయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. సరే, ఏదేమైనా వీళ్ళిద్దరు కూడా ఈయన కూటమిలోనే ఉన్నారు కాబట్టి ఈయన కూటమిలో ఉన్నా కూడా ఇక ఈయన ఏమడుగుతున్నాడు? ఖచ్చితంగా మాకు స్పెషల్ వాళ్ళకి కావాల్సినటువంటి హోదా ఏదైతే ఉన్నదో, ప్రత్యేక రాష్ట్ర హోదా ఏదైతే ఉన్నదో మాకు కావాలని చెప్పి అడుగుతున్నాడు.
తర్వాత మూడు కేంద్ర మంత్రి పదవులు కావాలంటున్నాడు. ఒక మంత్రి పదవే ఇయ్యరు, ఈయన మూడు మంత్రి పదవులు నాకు కావాలంటున్నాడు. ఇక విశాఖ పోర్టు అది ఇది మొత్తం తీసుకొచ్చి ఈయన ముందు పెడితే సచ్చినట్టు ఇత్తా అని చెప్తున్నాడు, సచ్చినట్టు ఇత్తా అని చెప్తుండు. ఇక ఈయన కావాల్సినవి కూడా ఈయన మొత్తం అడుగుతా ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళిద్దరు ఎట్లా చెప్తే నరేంద్ర మోడీ అట్లా ఈయన పరిస్థితికి వచ్చింది లాస్ట్కి. ఇక ఈ ఐదు సంవత్సరాలు కూడా ఒకవేళ తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేసి నరేంద్ర మోడీ చెప్పినా కూడా ఇప్పటి నుంచి మోదీ సర్కార్ లేకపోతే బీజేపీ సర్కార్ అనడానికి లేదు. ఈ ఐదు సంవత్సరాలు కూడా మనం ఏడ చూసినా కూడా ఎన్డీఏ సర్కారే, ఎన్డీఏ సర్కార్ అని పిలవాలే తప్ప నరేంద్ర మోడీ సర్కార్ అని పిలవడానికి లేదు. ఇగో లాస్ట్కి ఆ పరిస్థితికి తెచ్చుకున్నాడు మోడీ. ఆ పరిస్థితికి తెచ్చుకుని ఈ ఐదేళ్ళు కూడా వీళ్ళిద్దరు ఎట్లా చెప్తే అట్లా వినాల్సిందే, వీళ్ళిద్దరూ ఎట్లా చెప్తే అట్లా ఖచ్చితంగా వినాల్సిందే. వీళ్ళు కొద్దిగా అటు ఇటు అయ్యారంటే మాత్రం మళ్ళీ ప్రభుత్వం కూలిపోద్ది, ఆడ సెంట్రల్ గవర్నమెంట్లో ప్రభుత్వం కూలిపోద్ది, నరేంద్ర మోడీ ఫెయిల్ అవుతాడు. అంటే చూడండి దేశ ప్రజలు ఎంత విజ్ఞతతో ఆలోచించారంటే, ప్రతిపక్షంలో ఆడ పార్లమెంట్లో కూర్చుంటే రెండు వందల ముప్పై ఐదు మంది ప్రతిపక్షం వాళ్ళు కూర్చుంటారు. వీళ్ళు ఓ మహా అయితే ఇరవై ముప్పై మంది, ఇక కావాల్సిన సీట్ల ప్రకారం ఆడ కూర్చుంటారు. ఇన్ని రోజులు వాళ్ళు వంద మందే ఉన్నారు, వీళ్ళు మూడు వందల మంది ఉన్నారు. అప్పుడు ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకోవడానికి అయింది, కానీ ఇప్పుడు ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకోవడానికి లేదు. ఆచితూచి జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ పోవాల్సినటువంటి పరిస్థితి నరేంద్ర మోడీకి వచ్చింది. నేను రాజ్యాంగాన్ని రద్దు చేసి పడేస్తా, లేకపోతే ముస్లిం రిజర్వేషన్ రద్దు చేసి పడేస్తా, సంతకం పెట్టేస్తా అంటే కుదరదు. ఇక వందకి వంద శాతం అవతల రాహుల్ గాంధీ టీం కూడా ఒప్పుకోవాల్సింది. ఇగో ఆ పరిస్థితికి వచ్చింది. ఆ పరిస్థితికి వచ్చింది కాబట్టి ఇక వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఖచ్చితంగా ఇక భార్యాభర్తలు ఎట్లయితే ఉంటారో ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు కూడా ఉండాల్సినటువంటి పరిస్థితి మన భారతదేశంలో నెలకొన్నది నెలకొన్నది కాబట్టి మరి ఇక ఆయనకిద్దరు అనేది మాత్రం కంపల్సరీ ఒకరు లెఫ్ట్ ఒకరు రైట్ నేసుకొని నరేంద్ర మోడీ ఐదు సంవత్సరాలు ప్రయాణం చేయాల్సిందే. ఇక ఖచ్చితంగా ఇట్లనే ఈ భారతదేశం ఐదు సంవత్సరాలు నడిచేటటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉన్నది.